Welcome to S J P all in one Vlogs. పాకంతో పని లేకుండా అలాగే పిండిని గ్రైండర్లో వేసేసుకొని బూరెలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వచ్చేసేయండి చూసేద్దాం. గ్రైండర్లో కాకుండా పిండిని మిక్సీలో కూడా పట్టేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకొని చేసుకున్నంత టేస్ట్ అయితే మిక్సీలో వేసి చేసినప్పుడు రాదు. ఇంకా చేసే ప్రాసెస్ వచ్చేసేయండి చూసేద్దాం. మొదటిగా ఒక అర కేజీ బియ్యాన్ని తీసుకొని, నేను ఇక్కడ అర కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నాను, మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. ఇంకా ఇక్కడ అర కేజీ బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు మంచిగా కడిగి నీళ్లు వంపేసుకొని మంచినీళ్ళు పోసి మరొక రెండు మూడు గంటలు నానబెట్టుకున్నాక బియ్యాన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న బియ్యాన్ని గ్రైండర్ తీసుకొని ఆ గ్రైండర్లో వేసేసుకోవాలి. వాటర్ అనేది ఏమీ వేయకూడదు. వాటర్ వేసామంటే బెల్లం వేసుకున్నప్పుడు పిండి అనేది జావ అవుతుంది. ఇలా బియ్యం వేసుకున్నాక మనం ఇందుట్లోకి అర కేజీ బియ్యానికి పావు కేజీ బెల్లం వేసుకోవాలి. మనం బెల్లం ఎక్కువగా వేసుకున్నామంటే పిండి అనేది జావగా అయిపోయి బూరెలు అసలుకి రావు. బెల్లం అనేది చూసుకొని వేసుకోండి. అర కేజీకి పావు కేజీ వేసుకోండి. అదే కేజీ బియ్యం వేస్తే అర కేజీ బెల్లం వేసుకోండి. స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తాన్ని మనం మంచిగా నలగొట్టుకోనో లేకపోతే తురుముకోనో వేసుకోండి. లేదంటే గ్రైండర్లో రాళ్ళు అనేవి అడ్డుపడి తిరగదు. ఇలా బెల్లం వేసుకున్నాక ఇందుట్లోకి ఒక మూడు నాలుగు యాలుక్కాయలు కూడా వేసుకోవాలి. ఈ యాలుక్కాయల్ని దంచుకోవాల్సిన అవసరం ఏం లేదు, చిన్నగానే ఉంటాయి కాబట్టి. అలానే వేసామంటే పిండితో పాటు మంచిగా మెదిగిపోయి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా బెల్లం వేసుకున్నాక చూడండి, మనకి పిండి అనేది వాటర్ వేయకుండానే మనకి పిండి జావగా అనిపిస్తుంది. ఇది మొత్తం మెదిగేసరికి మనకు కొంచెం పిండి అయితే థిక్గా అయిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్నాక ఇందుట్లోకి ఎండు కొబ్బరి చిప్ప, సగం కొబ్బరి చిప్ప తీసుకొని అందుట్లో మంచిగా తురుముకొని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. మనం కొబ్బరిని తురుముకోకుండా ముక్కలు కట్ చేసి వేసుకున్నా కానీ గ్రైండర్లో మెదగదు. ఈ విధంగా తురుముకొని వేసుకుంటేనే మెదుగుతుంది. ఇక్కడ మనం బెల్లం వేసుకున్నాక ఆ దర్లుకు వచ్చిన పిండి మొత్తాన్ని ఒకసారి లోపలికి అనేసేసుకొని గ్రైండర్ని మెదగనిచ్చామంటే మంచిగా మెదిగిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా ఇలా మనకి కొంచెం మెదిగిన తర్వాత పిండి అనేది థిక్గా అంటే గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా అయిపోయినప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ సారీ ఒక half glass half tea glass ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకోండి. ఇలా మనం గ్రైండర్లో పాలు వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు అలా తిప్పేసేసుకొని గ్రైండర్ ఆఫ్ చేసుకొని పిండిని పక్కన గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇక్కడ మనకి పిండి అనేది దోశలు వేసుకునేటప్పుడు పిండిని ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా ఉండాలి. ఇలా పిండి మొత్తాన్ని పక్కకు తీసేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని ఆ బాండీలో ఏమన్నా వాటర్ ఉన్నా పోతుందని కొంతసేపు వేడైన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇందుట్లోకి మనం చేసి పెట్టుకున్న పిండిని గెరిటతో బూరెల్లాగా వేసేసుకుందాం. ఇక్కడ మెయిన్ ఆయిల్ ఎక్కువ హీట్ ఎక్కితేనే బూరెలు అనేవి బాగా పొంగుతాయి. అది మట్టికి హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇలా మనం తీసుకున్న పిండిని గెరిటతో తీసుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో బూరెలు వేసేసుకోవాలి. ఇలా బూరెలు వేసేసుకున్నాక ఒకవైపు మనం అవి పైకి తెరిలిన తర్వాత, ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకుంటూ బూరెలు కానీ కాల్చుకున్నామంటే మంచిగా బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. నేను ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ అనేది అంత బాగా హీట్ ఎక్కపోవడం వల్ల బూరెలు అనేది పొంగలేదు. ఇంకా సెకండ్ టైం నుంచి అయితే చాలా బాగా పొంగాయి. ఈ కలర్ వచ్చేంత వాటికి మంచిగా ఉడకనిస్తే లోపల పిండి అనేది ఏమీ ఉండకుండా మొత్తం ఉడికిపోతుంది. ఈ కలర్లో వాటికి తీ ఉంచి తీసుకోండి. ఇలా ఆయిల్ అనేది మొత్తం పోయేదాకా ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి ఒక వారం రోజుల పాటు తప్పకుండా స్టోర్ ఉంటాయి. ఇలా ఒక ఒక వాయ వేసుకున్న తర్వాత మరొక వాయ అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ రెండోసారి ఆయిల్ అనేది కొంచెం వేడెక్కి ఉండడం వల్ల వేసిన వెంటనే పైకి బూరెలు అనేవి తేలి బూరెలు అనేవి చాలా బాగా పొంగడం అయితే జరిగింది. మీరు తప్పకుండా ఈ ఐటెంని ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో మనం వేసేటప్పుడు చేతులు కాల్ చేతి మీదకి నూనె వస్తుంది, అలాంటిది ఏమీ ఉండదు. గెరటితో వేస్తాం కాబట్టి ఈజీ ప్రాసెస్. ఇంకా ఇక్కడ రెండోసారి చూడండి బూరెలు మనకి ఎంత మంచిగా పొంగాయో. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే బూరెలు అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇక్కడ బూరెలు మొత్తం పిండి వేసేలోపు కూడా ఆయిల్ అనేది మనకి ఎక్కువ కూడా అబ్జర్వ్ చేయలేదు. మీరే చూడండి, నేను లాస్ట్లో మీకు చూపిస్తాను ఆయిల్ అనేది ఎంత అబ్జర్వ్ చేస్తుందని మీకు తెలుస్తుంది కదా. మనం పిండి అనేది లూజ్గా తీసుకున్నారు, ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది అనుకోవచ్చు. మీరు కంపల్సరీ దోశ పిండి వేసేటప్పుడు దోశలు ఏ విధంగా పిండి తీసుకుంటామో అదే విధంగా పిండిని జావ కాకుండా తీసుకున్నామంటే మనకి బూరెలు అనేవి ఆయిల్ అస్సలు అబ్జర్వ్ చేయవు. ఇంకా ఇక్కడ నేనైతే చివర్లో వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇది లాస్ట్ అనమాట పిండి. మీకు పిండిని కూడా చూపిస్తున్నాను. ఇది లాస్ట్ పిండి. ఈ పిండిని మనం ఇప్పుడు వేసేసుకుందాం బూరెలుగా. వేసేటప్పుడు చూడండి ఆయిల్ అనేది మనం ముందర ఎంత పోసామో దానికి కొంచెం అంటే కొంచెమే తగ్గింది, ఎక్కువ అనేది కూడా అబ్జర్వ్ చేయలేదు. అందువల్ల మీరు కూడా తప్పకుండా ఈ బూరెలు అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బూరెలన్నీ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోండి, సరిపోతుంది.